స్వయం శక్తితో కష్టపడే శ్రమజీవులకు, ఆటో కార్మికులకు కూటమి ప్రభుత్వం ఎల్లవేళలా అండగా ఉండి ఆదుకుంటుందని అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ బాలయోగి పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన మరో హామీ ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమంలో ఎంపీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత వెల్లా బ్రిడ్జ్ వద్ద ప్రారంభమైన ఆటోల ర్యాలీలో ఎంపీ హరీష్ మాధుర్, ఆర్డీఓ అఖిల, కూటమి పార్టీల నాయకులు Vasamsetti Satyam, Janasena incharge Polisetty Chandrasekhar, AMC chairman Akkala Rishwanth Rai, నియోజకవర్గ పరిశీలకులు Kakinada రామారావులు ఆటో డ్రైవర్లు నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్నారు. ఎంపీ హరీష్ కాకి చొక్కా ధరించి స్వయంగా ఆటో నడుపుతూ ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం లయన్స్ క్లబ్ కళ్యాణ మండపంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో 2,90,243 మంది లబ్ధిదారుల ఖాతాల్లో 15,000 రూపాయల చొప్పున 435.36 కోట్లు జమ చేసి ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నామన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 7,709 లబ్ధిదారులకు 11.56 కోట్లు, రామచంద్రపురం నియోజకవర్గంలో 1,151 మంది లబ్ధిదారులకు 2,10,000 రూపాయల లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయనున్నట్టు తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 80%కి పైగా హామీలు అమలు చేసి ప్రజల మన్నన పొందామన్నారు.
ప్రభుత్వం కూడా మమ్మల్ని ఆదుకునే క్రమంలో వారు అందరి ప్రతి ఒక్క కార్మికుడిని, ప్రతి ఒక్క ఆటో కార్మికుడిని, మోటార్ క్యాబు, అలాగే మ్యాక్సీ క్యాబ్ కార్మికుని అందరినీ కూడా ఆదుకున్నది ప్రభుత్వం. ఇందులో భాగంగా రామచంద్రాపురానికి సుమారుగా 520 మంది లబ్ధిదారులు చేకూరారు. అలాగే.
ఈరోజు మనము ఆటో డ్రైవర్కి కూడా ఇవ్వాల్సిన ఆటో డ్రైవర్ సేవలో కార్యక్రమం కూడా ప్రారంభించడం జరిగింది. ఆనాడు పెన్షన్ గురించి మాట్లాడు, 1వ తారీఖున నేరుగా మీ ఇంటికి వచ్చి కూడా అడ్మినిస్ట్రేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా చూసుకుంటే ఆనాడు స్త్రీ శక్తిని మనం అమలు చేసినప్పుడు చాలా వరకు యువగళం పాదయాత్రలోని నారా లోకేష్ గారికైనా, ఇప్పుడు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికైనా అనేక సందర్భాల్లో ఆటో డ్రైవర్లు రావడం, వాళ్ళ రిప్రజెంటేషన్ ఇవ్వడం, ఈ విధంగా మాకు చాలా ఇబ్బంది వస్తుందండి. ఈరోజు మీరు స్త్రీ శక్తి మీరు అమలు చేయబోతే మేమందరం చాలా ఇబ్బంది పడబోతున్నాం. మమ్మల్ని మీరు మీ పైన మాకు ఒక నమ్మకం ఉంది, కానీ మమ్మల్ని ఒక విధంగా మీరు అందరూ ఆదుకోవాలని, ఎందుకంటే అప్పుడు మేనిఫెస్టోలోని మాత్రం లేదు ఈ ఆటో డ్రైవర్కి ఇవ్వాల్సిన ఈ సంక్షేమం. అప్పుడైతే మాత్రం ఈ పథకం అసలు లేని పరిస్థితి. కానీ మీరందరూ వచ్చి ఆయనతో మాట్లాడినప్పుడు లేదు, ఇది ఖచ్చితంగా మనం అమలు చేయాలి, రేపన్నాడు మన ఆటో డ్రైవర్ని ఎక్కడా కూడా నష్టపోకూడదు, మనం అమలు చేసిన పథకాల వల్ల వాళ్ళని కూడా ఆదుకోవాలని చెప్పి ఏకైక ఆలోచనతోని ఈ 15,000 రూపాయలని ఈ రోజు అమలు చేయడం కూడా జరిగిందని కూడా ఈ సభాముఖంగా మీ
ఆటో ఓనర్ అండ్ డ్రైవర్లకి ఈ యొక్క పథకంలో భాగంగా 15,000 ఈ రోజు పడుతుంది. ఇంచుమించు 436 కోట్ల రూపాయలు దీంట్లో జమ చేయడం జరుగుతుంది. కానీ ఎవరికైనా కూడా ఏదైనా పొరపాటున ఎవరికైనా పడకపోతే గ్రీవెన్స్లో రేజ్ చేసుకుంటే అందరికీ కూడా పడేలాగా మా నియోజకవర్గం నుంచి మేము కృషి చేస్తాం. అలాగే రాష్ట్రం మీద మొత్తం మీద నుంచి కూడా మీకు ఎవరికి పడకపోయినా ఎవరు ఇబ్బంది పడొద్దు, ఈరోజు అందరికీ కూడా పడేలాగా మేము చేస్తామని ఈ యొక్క మీ అందరి పరిముఖంగా తెలియజేసుకుంటున్నాం.
కాకపోతే ప్రస్తుతానికైతే మేము ఎదుర్కొంటున్న సమస్యకి మాకు చేయూతనిచ్చే కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమానికి మేము చాలా సంతోషపడుతున్నాం. మా కుటుంబాలు కూడా చాలా హర్షిస్తున్నాయి. ఎందుకంటే కష్టంలో ఉన్నాం మేము. 15,000 రూపాయలు ఇది మాకు ఎంతో ఉపకారమైన పని. దానికి మేము అందరూ చాలా సంతోషిస్తున్నాం సార్.